ప్రజలను మోసం చేయడమే చంద్రబాబు నాయుడు నైజమని, గతంలో హామీలిచ్చి నెరవేర్చలేదని, తిరిగి అధికారంలోకి రావాలని అబద్దాలు చెబుతున్నాడు అని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో శనివారం మంత్రి కాకాని పెద్ద ఎత్తున ఎన్నికల ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా మంత్రి కాకానికి మండల ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ భారీ గజమాలలతో సత్కరించారు. ముందుగా సంగం రోడ్డు కూడలి నుంచి రామ్నగర్ గేట్ సెంటర్ వరకు భారీ జనసందోహం నడుమ కాకాని ర్యాలీ నిర్వహించారు. అనంతరం మంత్రి కాకాని మాట్లాడుతూ సూర్యుడు తూర్పున ఉదయించి పడమర అస్తమించడం ఎంత నిజమో రాష్ట్రంలో మళ్లీ వైఎస్సార్సీపీ ప్రభంజనం రావడం అంతే నిజమన్నారు. చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని ఎద్దేవా చేశారు. బాబు పేరు చెబితే ఒక్క పథకం కూడా గుర్తురాదన్నారు. వచ్చే ఎన్నికల్లో నన్ను ఆశీర్వదించండని కాకాని విజ్ఞప్తి చేశారు.
ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మాటలు చెప్పి మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రతి ఒక్కటి ఈ రోజు ఇంటికి చేర్పించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. అందుకనే ఈరోజు మరలా మీరందరూ గమనించండి, ఈరోజు చాలా మంది చాలా విషయాలు మాట్లాడారు, సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి ప్రచారాలు చేశారు. ఈ రోజు మిమ్మల్ని అందరినీ చూస్తే ఒక్క పొదలకూరు మండలమే పదిహేను వేల నుంచి ఇరవై వేల మెజారిటీ సాధించబోతుందని చెప్పడానికి ఈ ర్యాలీ ఉదాహరణ అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. పాపం సోమిరెడ్డికి ఈ జనాన్ని చూసినప్పటి నుంచే గుండెల్లో రైళ్లు పరిగెత్తడం మొదలుపెట్టాయి. బహుశా రేపటి రోజు మంచం మీద పడ్డ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ఈరోజు మీరు అందరూ గమనిస్తే ఎన్నికలు వస్తాయి, ఎన్నికల కోరుతుంది కాబట్టి ముందుగానే జిల్లా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని, సివిల్ సప్లైస్ టీంని పిలిచి ఒకే విషయం చెప్పా, గిట్టుబాటు ధర కన్నా ఒక్క రైస్ మిల్లర్ ఒక్క రైతు దగ్గర ఒక్క రూపాయి తగ్గించుకుంటే ఆ రైస్ మిల్లులు సీజ్ చేయండి, ఆ రైస్ మిల్లర్ల మీద క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి చెప్పాం. దాని పర్యవసానం ఈరోజు తూర్పు గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి మిల్లర్లు వచ్చారు, పొరుగున ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుంచి మిల్లర్లు వచ్చారు. ఇరవై రెండు వేల నుంచి పుట్టే ఇరవై నాలుగు వేల రూపాయలు ధాన్యం బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేశారు లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. సోమిరెడ్డి ఈ రోజు కనిపించినటువంటి విమర్శలు చేస్తున్నాడు, కనపడేటువంటి అభివృద్ధి చేయటం లేదు. ఈరోజు ఒక్కసారి నేను అడుగుతున్నా మీ అందరిలో, ఈరోజు నా మీద సిబిఐ విచారణ జరిగింది, హైకోర్టు నాకు నోటీసులు ఇచ్చింది, నెల్లూరులో కోర్టులో కేసుల్లో ఉన్నటువంటి ఫైళ్లు మాయమయ్యాయి, సిబిఐ విచారణ జరిపించాలనుకుంటున్నాం, నీ అభ్యంతరం ఏదన్నా ఉందా అని చెప్పి చెప్తే నేను నేరుగా కోర్టుకి వకీలు నియమించి నేను సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నా, నా మీద సిబిఐ విచారణ జరిపించండి అని కౌంటర్ ఫైల్ చేశాను. నేను కౌంటర్ ఫైల్ చేసి సిబిఐ చేత విచారణ జరిపిస్తే, చంద్రమోహన్ రెడ్డి సిబిఐ విచారణ జరిగే సమయంలోనే పాపం ఆయనే జడ్జి అయిపోయాడు, ఆయనే శిక్ష వేశాడు. ఢిల్లీ కేసు అన్నాడు, ఉపహార కేసు అన్నాడు, అపహార కేసు అన్నాడు, ఏదేదో చెప్పాడు. తీరా సిబిఐ గోవర్ధన్ రెడ్డికి సంబంధం లేదని క్లీన్ చిట్ ఇచ్చేటప్పటికి నోరు మూసుకుని నోరు మూత పట్టిపోయి ఈరోజు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. నేను అడుగుతున్నా సోమిరెడ్డి.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.